మన ఊరి ముచ్చటకు స్వాగతం. బీర్కూర్ మండల కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాల మేరకు స్థానిక సంస్థల సాధారణ ఎన్నికల నిర్వహణకు సోమవారం ప్రొసీడింగ్ అధికారులకు, అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులకు శిక్షణ తరగతులను నిర్వహించారు. స్థానిక సంస్థల సాధారణ ఎన్నికల్లో ప్రభుత్వం నిర్వహించే ఐదు దశలలో భాగంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండవ దశలో కొనసాగేలా చర్యలు చేపట్టుటకు ప్రణాళికను రూపొందించడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల షెడ్యూల్ను ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడవ తేదీ వరకు జిల్లాల వారీగా ఎన్నికలు నిర్వహించుటకు ఉన్నత స్థాయి అధికారులు, డివిజన్ స్థాయి అధికారులు షెడ్యూల్ జాబితా వివరాలను త్వరితగతిన అందిస్తామని అన్నారు. ఓటర్ల జాబితాలు, పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులు, సిబ్బంది వివరాలతో పాటు రిజర్వేషన్ల ప్రక్రియను ప్రొసీడింగ్ అధికారులకు అందించడం జరిగింది. ఆయా స్థానాల వారీగా ఓటర్ల జాబితాలను ముద్రించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో ప్రొసీడింగ్ అధికారులు విధులు ఎలా నిర్వహించాలి, ఎన్నికలు జరగనున్న పోలింగ్ కేంద్రాలకు వెళ్లి బూత్ స్థాయిలో పరిశీలించాలని సూచించారు. దీనితో పాటు సంబంధిత ఎన్నికల సామాగ్రిలో ఓటర్ లిస్టును, బ్యాలెట్ పత్రాలను, పోలింగ్ కేంద్రాల సిబ్బందిని తదితర వాటిని తనిఖీ చేసే చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ మండల పర్యవేక్షకులు భానుప్రకాష్, ఎంపీడీఓ సయ్యద్ మహబూబ్, తహసీల్దార్ సాయి భుజంగారావు, ఎన్నికల ప్రొసీడింగ్ నిర్వాహకులు దుర్గాప్రసాద్, ఎంపీఎస్ఓ రమణ, ప్రొసీడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.